Welcome to Brunda Engineering Academy. Polytechnic first year join అయ్యేటువంటి మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఏంటి అంటే అది ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్లో అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేటువంటి దాని గురించి డిస్కస్ చేయడం జరిగింది ఈ వీడియోలో. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక పూర్తి అవగాహన రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మన ఛానల్లో జూలై సెకండ్ వీక్ నుంచి ఈసెట్ ఆన్లైన్ క్లాసెస్ జరుగుతాయి. సో దానికి సంబంధించినటువంటి మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పంపించి రిజిస్టర్ చేసుకోవచ్చు. So coming to the video, ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి రెండు విధాలుగా ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో ఒక విధంగా, next third sem, fourth semester, sixth సెమిస్టర్లో ఒక రకంగా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఇయర్కి వచ్చి మీకు ఇంటర్నల్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, థియరీ సబ్జెక్ట్స్కి ఫస్ట్ ఇయర్లో unit test one, unit test two, unit test three అని చెప్పి మూడు సార్లు యూనిట్ టెస్ట్లు కండక్ట్ చేస్తారు. అవి ఫార్టీ మార్క్స్ ఉంటుంది. ఫార్టీ, ఫార్టీ, ఫార్టీ. ఈ ఫార్టీ మార్క్స్ని యావరేజ్ చేసి ట్వంటీ మార్క్స్కి తీసుకొస్తారు. ఇది ఎండ్ ఫైనల్ ఎగ్జామ్స్కి యాడ్ అవుతాయి twenty marks. Next end examination వచ్చేసరికి ఎయిటీ మార్క్స్కి కండక్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఈ టోటల్ ట్వంటీ ప్లస్ ఎయిటీ కలిపి హండ్రెడ్ మార్క్స్ అనమాట. ఈ హండ్రెడ్ మార్క్స్కి గాను మీకు టోటల్గా థర్టీ ఫైవ్ మార్క్స్ అనేది రావాలి మినిమం పాస్ మార్క్స్కి వచ్చేసరికి. నేను డల్ స్టూడెంట్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను అనమాట. So thirty five percentage thirty five marks వస్తే మీకు పాస్ అయినట్టు అనమాట. సో ఇప్పుడు చూడండి, unit test one forty, two forty, third unit test forty, ఈ నాలుగు ఈ మూడు కలిపి ట్వంటీ మార్క్స్కి కంప్రెస్ చేస్తారు. ఓకే, రెడ్యూస్ చేసుకుంటారు ట్వంటీ మార్క్స్కి. ఎండ్ ఎగ్జామ్కి వచ్చేసరికి ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. So eighty plus twenty hundred marks, thirty five percentage వస్తే కనుక పాస్ అయినట్టు. అలానే ల్యాబ్లోకి వచ్చేసరికి internal exam first internal exam forty marks, second internal exam forty marks, ఈ రెండింటి మీద యావరేజ్ చేసుకుని ఫార్టీ మార్క్స్ తీసుకుంటారు. తర్వాత ఎండ్ ఎగ్జామ్, ల్యాబ్లో ఎండ్ ఎగ్జామ్ వచ్చేసరికి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. సో ఈ forty plus sixty hundred marks అనమాట. ల్యాబ్లో పాస్ మార్క్స్ ఎంత అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ పాస్ మార్క్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, ఇది థియరిటికల్ ల్యాబ్ సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్ యొక్క pattern. Next third semester, fourth semester, fifth సెమిస్టర్లో ఎలా ఉంటుందంటే రెండే యూనిట్, అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ మీకు రెండు యూనిట్ టెస్ట్లే కండక్ట్ చేస్తారు. Unit test one forty marks ఉంటుంది, unit test two forty marks ఉంటుంది. ఈ రెండింటిని ట్వంటీ మార్క్స్కి రెడ్యూస్ చేస్తారు. ఎండ్ ఎగ్జామ్ ఎయిటీ మార్క్స్కి ఉంటుంది అనమాట. సో ఈ twenty plus eighty total hundred marks. ఈ హండ్రెడ్లో థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది పాస్ మార్క్ కింద ట్రీట్ చేస్తారు. అదే ల్యాబ్లోకి వచ్చేసరికి మీకు కొన్ని ల్యాబ్స్ ఫిఫ్టీ మార్క్స్కే ఉంటుంది. Internal exam twenty, second internal exam ట్వంటీకి ఉంటుంది, ఎండ్ ఎగ్జామ్ థర్టీ మార్క్స్కి ఉంటుంది. సో ట్వంటీ ప్లస్ ఇక్కడ ఈ రెండు ట్వంటీస్ని కంబైన్ చేసుకుని ట్వంటీ మార్క్స్కి రెడ్యూస్ చేస్తారు. ఈ twenty plus thirty fifty marks ఉంటుంది. ఫిఫ్టీ మార్క్స్లో ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది, అంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది పాస్ మార్క్గా ఉంటుంది కాబట్టి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది మీకు పాస్ మార్క్స్గా ట్రీట్ చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ యూనిట్ టెస్ట్ ఎలా ఉంటుంది, unit test one two three అన్నాం కదా, యూనిట్ టెస్ట్ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే యూనిట్ టెస్ట్లో పార్ట్ ఏ పార్ట్ బిగా ట్రీ డివైడ్ చేస్తారు. ఫార్టీ మార్క్స్ టోటల్గా ఫార్టీ మార్క్స్. ఫార్టీలో పార్ట్ ఏకి వచ్చేసరికి సిక్స్టీన్ మార్క్స్ ఉంటుంది. Part A sixteen marks, part B twenty marks. Okay, ఇప్పుడు దీంట్లో ఫస్ట్ పార్ట్ ఏలో అసలు ఇంటర్నల్ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్లో మీకు చాయిస్ అనేది ఉండదు, చాయిస్ అనేది ఉండదు అనమాట. సో ఒక question forty mark four marks ఉంటుంది, remaining four questions three marks ఉంటుంది. అంటే ఫోర్ త్రీస్ ఇక్కడ twelve marks, twelve plus four sixteen marks అనమాట పార్ట్ ఏ. నెక్స్ట్ పార్ట్ బిలోకి వచ్చేసరికి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, అంటే ఎస్ఐ క్వశ్చన్స్ ఉంటాయి. Three eights twenty four, so twenty four marks జరుగుతుంది. Twenty four plus sixteen forty మార్క్స్కి యూనిట్ టెస్ట్లు అనేది కండక్ట్ చేస్తారు. ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఒక క్వశ్చన్ ఫోర్ మార్క్ క్వశ్చన్ ఒకటి ఉంటుంది, త్రీ మార్క్ క్వశ్చన్ ఒక ఫోర్ ఉంటాయి, next eight marks questions three ఉంటాయి అనమాట. ఓకే, ఇది టోటల్గా ఫార్టీ మార్క్స్. అదే ఎక్స్టర్నల్ ఎగ్జామ్ అంటే ఎండ్ ఎగ్జామ్కి వచ్చేసరికి పార్ట్ ఏ పార్ట్ బి ఇక్కడ టోటల్గా ఎయిటీ మార్క్స్కి జరుగుతుంది. ఎయిటీ మార్క్స్లో part A ten questions three marks అనమాట, టెన్ త్రీస్ థర్టీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఎయిట్ క్వశ్చన్స్ ఇస్తారు, ఎయిట్లో ఫైవ్ క్వశ్చన్స్ రాయాలి, ఫైవ్ టెన్స్ ఫిఫ్టీ మార్క్స్, టోటల్గా ఎయిటీ మార్క్స్ అనమాట. సో ఈ eighty plus twenty, eighty plus ఇక్కడ జరిగేటువంటి ట్వంటీ కలిపి హండ్రెడ్ మార్క్స్గా ట్రీట్ చేస్తారు. ఓకే, సో ఇది పాలిటెక్నిక్లో ఉండేటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్. మీరు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి మీకు ఒక అవగాహన ఉంటుందని చెప్పి మీకు ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఏమన్నా ఉన్నా కానీ ఈ కామెంట్ బాక్స్లో తెలియజేస్తే మీకు రెస్పాండ్ అయ్యి మీ డౌట్ని క్లియర్ చేయడం జరుగుతుంది. Okay, thank you for watching Brunda Engineering Academy.